మహబూబాబాద్ జిల్లాలోని మైనార్టీ గురుకుల పాఠశాలలో సాంస్కృతిక కార్యక్రమంలో విద్యార్థులతో స్కూల్ ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు అసభ్య గీతాలకు నృత్యాలు చేయించిన వివాదం రాజుకుంటూనే ఉంది. ఈ నెల పదకొండవ తేదీన జరిగిన ఈ ఘటనపై విద్యావేత్తలు, విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రజలు తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. విద్యార్థి సంఘాలు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. స్కూలు ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోవాలంటూ జిల్లా కలెక్టర్కు సైతం వినతి పత్రాలు అందజేశారు.
సరే చూద్దాం. నాలుగు ఫోన్ చేయ బయట బయట नहीं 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 बैठो भैया, भैया खड़ो भैया, यहाँ खड़ो।
माफ करो, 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 माफ करो,
खजूराव भाई,
माफ करो, माफ करो, माफ करो।
పోయాను పోయి పోయి.
యొక్క జన్మదిన సందర్భంగా మరియు మైనార్టీ డే సందర్భంగా అధికారపూర్వకంగా నిర్వహించాల్సిన కార్యక్రమాల్లో అసభ్యకరమైన పాటల్ని, ఆ అసభ్యకరమైన డ్యాన్సుల్ని పెడుతూ విద్యని బోధించి ఒక దేశ పురోగ పురోగభివృద్ధికి పాటుపడాల్సిన విద్యార్థులను ఇలా అసభ్యకరమైన పాటల్ని మరియు అసభ్యకరమైన డ్యాన్సులతోని వారి యొక్క మనసుని, కల్చర్ని భ్రష్టు పట్టించే విధంగా చేసిన ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారిని అక్కడి నుంచి తొలగించాలి. మరియు విద్యార్థులకు సరియైన విద్యను అందిస్తూ మంచి విద్యాబోధనలు చెప్తూ దానికి సూచకంగా మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు ఒక విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. వారి యొక్క జన్మదిన సందర్భంగా మరియు మైనార్టీ డే సందర్భంగా ఇలా అసభ్యకరమైన పాటల్ని, అసభ్యకరమైన నాట్యాల్ని చేస్తూ ఈ యొక్క విద్యార్థుల భవిష్యత్తుని అంధకారంగా మరియు భ్రష్టు పెట్టే విధంగా చేస్తున్న శ్రీనివాసరావు గారిని అక్కడి నుంచి తొలగించాల్సిందిగా మైనార్టీ తరఫున, ప్రజల తరఫున, విద్యావంతుల తరఫున కోరడం జరుగుతుంది.